ఏలూరు ఇరిగేషన్ కార్యాలయంలో ఏపీఎన్జీఓస్ అసోసియేషన్ వ్యవస్థాపకులు, ఆనాటి రాష్ట్ర అధ్యక్షుడు కామ్రేడ్ ఆమనగంటి శ్రీరాములు 104వ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడు చోడగిరి శ్రీనివాస్, కార్యదర్శి నెర్సు రామారావు మరియు ఉద్యోగులు ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉద్యోగుల సాధక బాధకాలు తీర్చడానికి వారి హక్కులు, ప్రయోజనాల కోసం ఒక సంఘం ఉండాలని శ్రీరాముల ఆధ్వర్యంలో ఏపీ ఎన్జీఓస్ అసోసియేషన్ ఏర్పడి 74 సంవత్సరాల నుంచి ఉద్యోగులకు సేవల్ని అందించారని అన్నారు. అప్రతిహితంగా కొనసాగుతూ ఉద్యోగుల సమస్యలపై రాజీలేని పోరాటం జరుపుతూ ముందుకు సాగుతోందని తెలిపారు. అదేవిధంగా ఆమనగంటి శ్రీరాములు 1972లో ఆనాటి కాకలు తీరిన కాంగ్రెస్ కమ్యూనిస్టులకు ఎదురొడ్డి ఏలూరు శాసనసభ్యులుగా ఇండిపెండెంట్గా ఎన్నికై అనంతరం ఎమ్మెల్సీగా, పీఏసీ చైర్మన్గా పనిచేశారని వారి సేవలను గుర్తు చేసుకున్నారు.
జిల్లా రిజిస్ట్రేషన్ కార్యాలయంలో ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ని మొదలుపెట్టడం జరిగింది. మరి అప్పటి నుంచి నేటి వరకు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగులకు సంబంధించి అందరికీ కూడా వందలాది జీవోల్ని తీసుకురావడం జరిగింది. ఉద్యోగుల ప్రయోజనాలు ఏ విధంగా మరి వాళ్ళకి రావాల్సిన రాయితీలు కానీ, ఆర్థికంగా రావాల్సిన అంశాలు కానీ ఇవన్నీ కూడా మరి ఆయన తీసుకురావడంలో ఆయన పాత్ర ఆ రోజున చాలా ముఖ్యమైనది. మరి అప్పటి నుంచి ఆ తరం నుంచి నేటి వరకు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ 74 సంవత్సరాలుగా అప్రతిహతంగా కొనసాగుతూ ఉందంటే ఆయన ఇచ్చిన స్ఫూర్తి, ఆదర్శం అని చెప్పి అందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఆయన ఏపీ ఎన్జిఓ అసోసియేషనే కాకుండా All India State Government Employees Federation అని చెప్పి కూడా ఆయన స్థాపించి, అంటే ఆ రోజున భారతదేశంలో ఉన్న రాష్ట్రాల్లో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ సంబంధించి ఒక కౌన్సిల్ ఉండాలని చెప్పి, ఒక ఫెడరేషన్ ఉండాలని చెప్పి ఆయన స్థాపించడం, దానికి ఆనాడు ఆయన చైర్మన్గా కూడా వ్యవహరించడం జరిగింది. అదే కాకుండా ఏలూరులో మరి ఆయన అప్పటి కమ్యూనిస్టు కాంగ్రెస్ మరి పార్టీలు ఉన్న తరంలో ఆయన కాకలు తీరిన కమ్యూనిస్టు నాయకులు పూడి అప్పలస్వామి గారు, అలాగే కాంగ్రెస్ నాయకుడు మాలే వెంకటనారాయణ గారిపై ఇండిపెండెంట్గా గెలిచి ఉద్యోగులు కూడా మరి ఎమ్మెల్యే అవడానికి మరి ఇతోధికంగా ఆయన మరి చేసిన సేవల్ని మనందరం కూడా ఇవాళ గుర్తెరగాలి. అదేవిధంగా తర్వాత కూడా ఆయన శాసన మండలిలో కూడా పనిచేశారు. శాసన మండలిలో పనిచేసి చేయడమే కాకుండా పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్, అది ప్రభుత్వం అంటే ప్రభుత్వంకి ప్రతిపక్షంగా ఉన్నప్పుడు పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ప్రతిపక్షానికి ఇస్తారు. ఆ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా కూడా చేయడమే కాకుండా అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ కమిటీ చైర్మన్గా చేసి ఇవాళ ఉద్యోగులందరూ కూడా మరి వారి వారి జీవితాలకు సంబంధించి, జీతాలకు సంబంధించి మరి అనేక ప్రయోజనాలు పొందుతున్నారంటే ఇటువంటి మహానుభావులు అని చెప్పి మరి వారి యొక్క జయంతిని మనందరం కూడా జరుపుకోవడం కూడా మనందరి బాధ్యత అని చెప్పి ఈ రోజున 104వ జయంతిని మనం ఇక్కడ జరుపుకోవడం జరుగుతుందని తెలియజేసుకుంటూ మరొకసారి ఆయనకి ఆమనగంటి శ్రీరాములు గారికి ఘనమైన నివాళులు అర్పిస్తాము. జోహార్ ఆమనగంటి శ్రీరాములు, జోహార్ ఆమనగంటి శ్రీరాములు, జోహార్ ఆమనగంటి శ్రీరాములు.
విప్లవ జ్యోతి, ఉద్యోగుల ఆశా జ్యోతి. ఈరోజు ఉద్యోగులు ఈ స్థాయిలో జీతాలు తీసుకుంటూ ఇంత గొప్పగా ఉండడానికి కారణమైన సంఘం ఏదైనా ఉందంటే కనుక ఏపీ ఎన్జిజిఓస్ అసోసియేషన్ మాత్రమే. అటువంటి మహత్తరమైన గొప్ప సంఘాన్ని ఆ రోజుల్లో 74 సంవత్సరాల ముందే కామ్రేడ్ ఆమనగంటి శ్రీరాములు గారు ఏలూరు నగరంలో ఏలూరు రిజిస్టార్ కార్యాలయంలో రిజిస్టర్ చేసి ఏలూరు నగరంలో స్థాపించారు. ఆయన ఆ రోజున అప్పటికే విజన్ ఉన్న లీడర్ని ఈరోజు మనం అర్థం చేసుకోవచ్చు. ఈ రోజున ఈ పరిస్థితి ఉందంటే కనుక ఆ రోజున ఉద్యోగుల సంఘమా, ఉద్యోగులంతా ఆకులు లాంటి వాళ్ళు గాలికి ఎగిరిపోతారని చెప్పేసి ఒక రాజకీయ నాయకుడు బహిరంగంగా మాట్లాడితే ఉద్యోగులు ఆకులా లేదంటే కనుక ముళ్ళ మీకు చూపిస్తామని చెప్పేసి ఆ రోజున ఆయన పోటీ చేసి ఇండిపెండెంట్గా గెలవడమే కాకుండా ఆనాడు ఉద్యోగులందరూ కూడా తలొక రూపాయి చందా వేసుకుని సైకిళ్ళ మీద తిరిగి ఆఫీస్కి కానీ ఇంటింటికి తిరిగి ఆయన గెలిపించుకున్న చరిత్ర ఏపీ ఎన్జిఓ సంఘాన్ని, ఏలూరు ఉద్యోగులది. అటువంటి ఆమనగంటి శ్రీరాములు గారు 104వ జయంతి జరుపుకోవడం మన అదృష్టం. వారి బాటలో మనందరం ముందుకెళ్ళాలని, ఐక్యంగా ఉద్యమాలు చేసి ఇంకాస్త ముందుకెళ్ళాలని కోరుకుంటూ జోహార్ ఆమనగంటి శ్రీరాములు గారికి, జోహార్ ఆమనగంటి శ్రీరాములు గారికి.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్. 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.